Welcome to Bharatmatarananews. నా పేరు రవలి. వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దింపడానికి మేధావులు సంసిద్ధంగా ఉన్నారని అనకాపల్లి ఎన్డీఏ కూటమి ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ నాయుడు అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా జనసేన నేత బాలాజీ రవి ఆధ్వర్యంలో ఎన్డీఏ కూటమి ఆత్మీయ సమావేశాన్ని Pendurthi RR Venkatapuram junction Balaji high school ground లో నిర్వహించారు. ఈ ప్రచారంలో ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్, ఎమ్మెల్యే అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గండి బాబ్జీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కూటమి అభ్యర్థులను గెలిపించుకుంటే రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు, కేంద్రంలో ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ వస్తారని, తద్వారా రాష్ట్రం అభివృద్ధి పథంలో నడుస్తుందని అన్నారు. అధ్యక్షుడు జయశంకర్ మాట్లాడుతూ సీఎం రమేష్ కార్యనిర్వహణ దక్షుడని, ఆయన ఎంపీ అయితే అనకాపల్లి రూపురేఖలే మారిపోతాయని పేర్కొన్నారు. ఈ సమావేశంలో GVMC TDP floor leader Peela Srinivasarao, కార్పొరేటర్లు సేనాపతి వసంత శంకర్రావు, రాపర్తి కన్నా, బల్లా శ్రీను, ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
సీఎం ఫోటో వేసుకుంటాడమ్మా పట్టా పాస్బుక్ మీద, అన్ని పేజీల మీద ఫోటో వేసుకొని మరి ఏం ఆనందమో కానీ నాకు తెలియదు, ఆ ఫోటో చూసి మురిసిపోతాడమ్మా. అది కాదు, సర్వే రాళ్ళు వేసుకుని సర్వే రాళ్ళ మీద కూడా జగన్ ఫోటో. మీరు చూసారా పల్లెటూరులో సర్వే రాళ్ళు చూడండి ఒకసారి వెళ్ళి. కొన్ని లక్షల సర్వే రాళ్ళు ఆర్డర్ ఇచ్చేసి ఎక్కడా కూడా సగం పాతాడు, సగం పాతలేదు. ఈ భూములన్నీ కూడా తర్వాత ఈ మధ్యనే ఒక భూ రక్షణ చట్టం అని తెచ్చాడు, భూ హక్కు చట్టం అని. దాంట్లో ఉన్న వచ్చుకుని ఇంకెక్కడా లేవు. ఇండియా మొత్తం మీద గుజరాత్లో కూడా అమలు చేయలేదు ఆ చట్టాన్ని. నీతి ఆయోగ్ అని ఇంతకుముందు ప్లానింగ్ కమిషన్ ఉండే దాన్ని మార్చి బీజేపీ వాళ్ళు ఈ నీతి ఆయోగ్ పెట్టారు. నీతి ఆయోగ్ కొన్ని రూల్స్ పెట్టింది ఈ చట్టం తయారు చేయడానికి. ఇండియాలో ఏ రాష్ట్రం కూడా తయారు చేయలేదు ఈ చట్టాన్ని. ఈ మహానుభావుడు తయారు చేసి మన నెత్తి మీద రుద్ది మనం ఎక్కడో ఉద్యోగం చేస్తామండి, మన భూమి మన ఊర్లో ఉండదు. మనం మళ్ళీ వచ్చి చూసుకునేటప్పటికి ఎవరు క్లెయిమ్ చేయలేదని వాడు తీసుకుంటాడు గవర్నమెంట్. మనం అప్పీల్ చేస్తే ఎంఆర్ఓకి అప్పీల్ చేయాలి, ఎంఆర్ఓ కొట్టేస్తే ఆర్డీఓకి అప్పీల్ చేయాలి. వీళ్ళందరూ ఎవరు మనుషులమ్మా? గవర్నమెంట్లో ఉన్న మనుషులు అవుతారు. వాళ్ళు ఏం చేస్తారు? నిన్న మీరు విన్నారా లేదో, CM Ramesh senior IAS officer retire అయిపోయాడు. ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు నిన్న, ఏబిఎన్లో వచ్చింది, మీరు చదివారు నిన్న మొన్న. ఏమంటే నా భూమి అప్లై చేసుకుంటే ఎంఆర్ఓకి, లోకల్ ఎంఆర్ఓకి ఇది మీది కాదని చెప్పి రిజెక్ట్ చేశాడు. ఆర్టీఓ దగ్గరికి వెళ్తే ఆర్టీఓ రిజెక్ట్ చేశాడు. మాలాంటి వాళ్ళకి ఈ పరిస్థితులు, సామాన్యులు ఎక్కడికి వెళ్తారండి? నెక్స్ట్ హైకోర్టుకి వెళ్ళాలి. ఎంతమంది వెళ్తారండి హైకోర్టుకి? సో ఇవన్నీ చాలా విషయాలు ఉన్నాయి, మనం మాట్లాడుకునే సమయం లేదు కాబట్టి ఇప్పుడు పెద్దలు మరి సీఎం రమేష్ గారు వారు కొన్ని విషయాలు మీకు చెప్తారు. ఈ ఇద్దరికి కంపారిజన్ చేసుకోండి. పార్లమెంట్.
మీకు నా దయచేసి నా రిక్వెస్ట్ అంటే, సీఎం రమేష్ గారికి ఓటేస్తే ఈ ప్రాంతంలో దినదినాభివృద్ధి చెందుతున్న ఇండస్ట్రీ ప్రాంతం మంది. ఢిల్లీలో ఆయన పలుకుబడిన ఏరియాగా మీకు ఏం చెప్పక్కర్లేదు. ఢిల్లీలో మనకి ఏది కావాలన్నా కూడా గంటల వ్యవధిలో చేసుకొచ్చే సత్తా, దమ్ము, ధైర్యం, అవగాహన ఉన్న వ్యక్తి సీఎం రమేష్ గారు. ఎవడో గల్లీ లీడర్ను మనం ఢిల్లీకి పంపిస్తే వాడి వల్ల ఒరిగేదేమీ లేదు. ఉప ముఖ్యమంత్రిగా ఉండి పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉండి 4 రోడ్లు వేసుకోలేకపోయిన వ్యక్తి ఢిల్లీ వెళ్ళి ఎవరితో ఏం మాట్లాడతాడో ఒకసారి ఆలోచన చేయండి. ఆయనకి బీజేపీ నుంచి డైరెక్ట్ అభ్యర్థి రమేష్ గారికి అయితే సీఎం రమేష్ గారికి మధ్యవర్తులు అక్కర్లా. ఏ మంత్రి దగ్గరికి వెళ్ళాలన్నా ఎవరి దగ్గరికి వెళ్ళాలన్నా డోర్ తీసుకుని వెళ్ళి మన పనులు చేసుకొచ్చే అంత అవగాహన, పలుకుబడి ఉన్న వ్యక్తి. ఆయన ఆశీర్వదించమని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఈ ప్రాంత డెవలప్మెంట్కి ఆయన అవసరం ఎంతైనా ఉందనేది ఒక్కసారి మీరు అందరికీ చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. మరి రాజకీయాలు ఎలా ఉంటాయంటే, ఇప్పుడు లోపల చెప్పాను కొంతమంది పెద్దలకి, ఒక పార్టీ అధ్యక్షుడు జైలుకి వెళ్తే ఇంకో పార్టీ అధ్యక్షుడు ఎదగొచ్చు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అయితే ఆ రోజు పండగ చేసుకోవాలి. కానీ ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు అవసరం ఉంది. ఈ రాష్ట్రం ఈ జగన్మోహన్ రెడ్డి వల్ల 20 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. నేను ముఖ్యమంత్రి అవటం, నేను ఎదగటం కాదు, ఈ రాష్ట్ర భవిష్యత్తు, రాష్ట్ర యువత భవిష్యత్తు నాకు కావాలి అని చెప్పి చంద్రబాబు గారిని ముఖ్యమంత్రిని చేస్తానని చెప్పి నడుము బిగించిన పవన్ కళ్యాణ్ గారి త్యాగం గుర్తించాలంటే మీరందరూ కూడా సహకరించాలి.
సీఎం రమేష్ గారిని చూసి ప్రతి నిమిషం అబ్బురపడతా ఉంటాను. ఎందుకంటే నాకు 13 కంపెనీలు ఉన్నాయి, 6,000 మంది ఎంప్లాయీస్ ఉన్నారు. కానీ ఆయన ఆర్గనైజ్ చేసినట్టు నేను ఏ ఒక్కటి ఆర్గనైజ్ చేయలేను. ఎవ్రీ డే నేను ఆయన పక్కన ఉన్నప్పుడు నేర్చుకుంటూ ఉంటాను. నేను పర్సనల్గా ఆయన ఎంత లైక్ చేసినా లైక్ చేయకపోయినా ఆయన వర్క్ని విపరీతంగా గౌరవిస్తాను. అంత మెథాడికల్గా, మెటిక్యులస్గా వర్క్ చేయగలిగిన కెపాసిటీ ఉన్న మనిషి సీఎం రమేష్ గారు. That is his capability. The second most important point one should remember, ఆయన పనిచేస్తున్న, ఆయన మా అన్నయ్య గారు వియ్యంకుడు, మా అమ్మాయిని వాళ్ళ అబ్బాయికి ఇచ్చాం. ఆయన కడప నుంచి ఇక్కడికి వచ్చి నిలబడితే ఆయన సొంత ఫ్యామిలీ మెంబర్స్ 200 మంది వచ్చారు. మా ఏపు నుంచి మేము ఒక 50 మంది వచ్చాం, ఖమ్మం నుంచి, అమెరికా నుంచి అందరం. ఎందుకు వచ్చామంటే ఇలాంటి మనిషి అంటే ప్రతి ఒక్కళ్ళని ఎవరికి ఏ అవసరం ఉన్నా వచ్చి నీకేం కావాలి అని అడిగి అడిగిని వదిలేయటం కాదు, చేసి పెట్టే మనిషి. అవసరం ఉంటే అది కరెక్ట్ అనుకుంటే ప్రతి ఒక్కళ్ళ దగ్గరికి వెళ్ళి ఇది ఇలా చెయ్యాలి అని చేసి పెట్టే మనిషి. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈయన ఎదురుగా నిలబడ్డ బోడి ముత్యాల నాయుడు గారికి కొడుకు ఆపోజిట్టే, బావమరిది ఆపోజిటే, అందరూ ఆపోజిటే. మీరు మనిషిని చూసి ఆలోచించి ఓటేయండి. ఎవరైతే దీనికి అందం తెస్తారో, ఈ పార్లమెంట్కి గొప్పతనం చేస్తారో అని అన్నది ఒకసారి ఆలోచించి ఓటేస్తే బాగుంటుందని నా ఉద్దేశం అండి. అలాగే బాబు గారు విజనరీ లీడర్, ఆయనకి మళ్ళీ ఒక్కసారి ఈ పగిలిపోయి బీటలు బారి పాడైపోయిన మన ఆర్థిక వ్యవస్థని మళ్ళీ తిరిగి గాడిలో పెట్టడానికి బాబు గారికి అలాగే మోడీ గారికి ఒకసారి అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ.
వాళ్ళు నిన్న పోలింగ్లో అంటే ఎంప్లాయీస్ అందరు చదువుకున్న వాళ్ళు కాబట్టి టీచర్స్ కానీ ఎంప్లాయీస్ కానీ, నేను బూత్ దగ్గరికి వెళ్ళి ఇంకా జస్ట్ అట్లా నమస్కారం పెడితే, సార్ మీరు ఎక్కడ ఎందుకు, మీరు ఎక్కడన్నా విలేజ్లకి వెళ్ళండి, మేము మా కుటుంబ సభ్యులు 95% మేమందరం మాట్లాడుకున్నాము, ఎవరన్నా వాళ్ళ కుటుంబ సభ్యులు దగ్గరగా ఉన్న వాళ్ళు తప్పితే 95% మీకు మాదే ఫస్ట్ బోని, మీరు ఎందుకు ఇక్కడ తిరుగుతా ఉన్నారు ఈరోజు? ఎందుకంటే బాలాజీ గారు ఆర్గనైజ్ చేశారు కాబట్టి ఇక్కడికి వచ్చింది. మీ మనసులో ఏముంది? మీరు ఎందుకంటే రోజు టీవీ చూస్తారు, పేపర్ చదువుతారు, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఏ విధంగా నాశనం చేసినాడో మనం చూసాం. అది ఒక ఎత్తు. ఇప్పుడు కొత్తగా ఒక చట్టం తెచ్చారు కదా, ఈ చట్టం ఉద్దేశం, అతని ఉద్దేశం చూడండి, ఏదో పూర్వకాలం రాజులు నేను ఏమనుకుంటే అది జరుగుతుంది అని. ఇతను ముఖ్యమంత్రి ఎలా అయ్యాడు? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యింది ప్రజాస్వామ్యంలో కాన్స్టిట్యూషన్ ప్రకారం ఎలక్షన్ జరిగితే ప్రజలు ఓట్లు వేస్తే ఎలక్షన్లో ఎవరికి ఎక్కువ మెజారిటీ వస్తే వాళ్ళు ముఖ్యమంత్రి, ఎమ్మెల్యేలు అనుకుంటే ముఖ్యమంత్రి అవుతారు. ఆ విధంగా వచ్చినామని అనుకోకుండా నేను రాజును, నేను ఏమి చెప్తే అది చేస్తుంది. పూర్వకాలం రాజులు వీడు ఉరి తీయమంటే ఉరి తీయడమే, అవునా మంచిగా చెడ్డ ఏమీ లేదు. అట్లా ఇతను పోలీసులు పెట్టుకొని 5 సంవత్సరాలు ఏమి చేసుకోవాలనో మొత్తం దారుణాలు చేసేసాడు. ఇప్పుడు అవన్నీ ఒక ఎత్తు అయితే ఇప్పుడు భూచట్టం తెచ్చేసి అసలు ఎవరు ఇప్పుడు ఒక పొలిటికల్ గా ఒకరికొకరు సరిపోదు అనుకోండి, అతని మీద ఒక చిన్న కంప్లైంట్ పెడితే ఇప్పుడు ఎవరికైనా ఇక్కడ అపార్ట్మెంట్ ఉండొచ్చు, పొలాలు ఉండొచ్చు, స్థలాలు ఉండొచ్చు, ఏది కూడా కంప్లైంట్ పెడితేనంట అది డిఫెక్ట్ లిస్ట్ లో పెట్టేస్తారు. డిఫెక్ట్ లిస్ట్ లో పెడితే మనం అమ్మలేము, కొనలేము, దీని మీద మార్టిగేజ్ చేసి బ్యాంకు లోన్ తెచ్చుకోలేము. అంటే మనం దేనికి పిల్లలకి ఎప్పుడైనా పెళ్ళిళ్ళు కావాలి, లేదు ఏదైనా డబ్బులు అవసరం ఉంది, ఎవరైనా అమెరికా పంపించి చదువుకోవాలి, ఏదైనా చేయాలి, మనం ఉండే స్థలం లోన్ పెట్టి తీసుకోవాలంటే మన చేతిలో లేదు, జగన్మోహన్ రెడ్డి చేతిలో. అది కాకుండా ప్రభుత్వ స్థలాలన్నీ తాకట్టు పెట్టేసి మన MRO office, hospital, school, collector office, ప్రభుత్వ స్థలాలను తాకట్టు పెట్టేసి అప్పులు తెచ్చేశారు ఆంధ్రప్రదేశ్కి. ఇప్పుడు ప్రభుత్వ స్థలాలు లేవు. మన స్థలాలు తాకట్టు పెట్టి ఇతను లోన్ తీసుకురావాలనే ప్రయత్నంతో ఇది చేస్తున్నాడు. ఇది చాలా డేంజరస్, అతని ఆలోచనే చాలా డేంజరస్ ఈ ఆంధ్రప్రదేశ్కి. ఇప్పుడు ఇంకా మనం జగన్మోహన్ రెడ్డి అతను చేసినదంతా మీకు తెలుసు, దాని గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు, ఏమాత్రం డౌట్ లేదు. రేపు 5వ తారీఖు సాయంత్రం 4 గంటలకు రాజభవన్ పోయి నా రిసిగ్నేషన్ సమర్పిస్తున్నా అంటే నాకు తెలిసి అతని మెంటాలిటీ ప్రకారం అతను కూడా పోడు, ఎవరికైనా పంపించేస్తాడు. మన కేసీఆర్ చేసినట్లే ఇక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి నా రాజీనామా సమర్పిస్తున్నానని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే దాదాపు నేను 30-35 సంవత్సరాల నుంచి చాలా ఎలక్షన్లు చూసా, ఇంత ప్రజాస్పందన ఎక్కడా లేదు. ఎందుకు వచ్చింది ఆ ప్రజాస్పందన? అతను చేసిన దుర్మార్గాలు, అరాచకాలు. ఒకటే మనం చూస్తున్నాం, ఆడబిడ్డల్ని ఏడిపించిన వాడు చరిత్రలో, నేను చెప్పేది ఒక జగన్మోహన్ రెడ్డే కాదు, చరిత్రలో ఎవడైనా ఒక్కడైనా బాగుపడిన వాడు మనం చూసాము. ఈరోజు అతను చెప్తాడు నా పేదలంట, ఈయన పేదోడంట. అది చెప్పేదానికి, అబద్ధాలు చెప్పేదానికి కూడా కొంచెం దాంట్లో ఒక 1% అన్నా అతకాలి కదా అబద్ధం చెప్తే కూడా. పేదలకి పెత్తందారులకి పోటీ అంట.